మంత్రి గుడివాడ అమర్నాథ్ విషయంలో ఏపీ సీఎం జగన్ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. అమర్నాథ్ను తన తమ్ముడిగా చెప్పుకొచ్చిన ముఖ్యమంత్రి గుండెల్లో పెట్టుకుంటానని కూడా తెలిపారు. రాబోయే రోజుల్లో అమర్నాథ్కు చాలా మంచి చేస్తానని వెల్లడించారు. అనకాపల్లి ఎమ్మెల్యేగా ఉన్న గుడివాడ అమర్నాథ్కు ఈ ఎన్నికల్లో టికెట్ ఇవ్వలేదు. ఇక్కడ భరత్ కుమార్కు టికెట్ ఇచ్చారు. అప్పటి నుంచి అమర్నాథ్పై చర్చ జరుగుతుంది. అమర్నాథ్ మరో చోటు నుంచి అసెంబ్లీకి పోటీ చేస్తారా లేక లోక్సభ బరిలో ఉంటారా అనే ప్రశ్నలు షికారు చేస్తున్నాయి. వాటిల్లో వేటికి కూడా నేటి పిసినికాడ సభలో సీఎం జగన్ క్లారిటీ ఇవ్వలేదు. అమర్నాథ్ను గుండెల్లో పెట్టుకుంటాను, రానున్న రోజుల్లో చాలా మంచి చేస్తాను అంటే ఏంటో అని క్యాడర్ ఆరా తీస్తున్న పరిస్థితి. మొత్తంగా ఈ ఎన్నికల్లో అమర్నాథ్ పోటీ చేయడం లేదని సీఎం చెప్పకనే చెప్పేశారని అనుకుంటున్నారు. అమర్నాథ్ రాజకీయ భవిష్యత్తు ఏంటని ఆరా వాకపు చేస్తున్నారు. పార్టీ అధినేత మూడును గమనించారో ఏమో, అమర్నాథ్ సైతం వైసీపీలో తన తలరాతను సీఎం జగన్నే రాస్తారని చెప్పుకొచ్చారు.
తమ్ముళ్ళే భరత్ను జరగబోయే ఎన్నికల్లో ఆశీర్వదించండి, తోడుగా నిలబడండి. అమర్ నాకు మరో తమ్ముడు, నా గుండెల్లో పెట్టుకుంటాను. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో అమర్కు చాలా మంచి చేస్తానని ఈ సందర్భంగా ఇదే వేదికమై మీద నుంచి చెప్తా ఉన్నా.
తొమ్మిది లక్షల రూపాయలు.
మంత్రి గుడివాడ అమర్నాథ్ విషయంలో ఏపీ సీఎం జగన్ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. అమర్నాథ్ను తన తమ్ముడిగా చెప్పుకొచ్చిన ముఖ్యమంత్రి గుండెల్లో పెట్టుకుంటానని కూడా తెలిపారు. రాబోయే రోజుల్లో అమర్నాథ్కు చాలా మంచి చేస్తానని వెల్లడించారు. అనకాపల్లి ఎమ్మెల్యేగా ఉన్న గుడివాడ అమర్నాథ్కు ఈ ఎన్నికల్లో టికెట్ ఇవ్వలేదు. ఇక్కడ భరత్కు టికెట్ ఇచ్చారు. ఇక దీనికి సంబంధించి మరింత సమాచారాన్ని సీఎం జగన్ వ్యాఖ్యలకు, ఆసక్తికర వ్యాఖ్యలకు సంబంధించి మరింత సమాచారాన్ని మా input deputy edit editor Vasu అందిస్తారు. వాసు,
ఇవాళ సీఎం వ్యాఖ్యలతో చాలా క్లారిటీ వచ్చిందని చెప్పొచ్చు. ఎందుకంటే గత కొంతకాలంగా కూడా అమర్నాథ్ పోటీపై చర్చ జరుగుతుంది. ఒక మంత్రికి ఎక్కడ కూడా సీటు కేటాయించిన పట్ల అది ముఖ్యమంత్రికి అత్యంత సన్నిహితుడు, పవన్ కళ్యాణ్పై ఎప్పుడు కూడా విమర్శలు చేస్తూ ఆ కాపుల్లో చాలా ముందుగా ఉండేటువంటి అమర్నాథ్కి సీటు ఎక్కడ కూడా కేటాయించిన పట్ల చాలా డిస్కషన్ కూడా జరుగుతుంది. ఈ ఇవాళ జరిగిన కసింకోట దగ్గర జరిగినటువంటి బహిరంగ సభలో సీఎం అయితే చాలా క్లారిటీ ఇచ్చారు.
ఒకవైపు పోటీ చేయబోతున్న ఇన్ఛార్జిగా ప్రకటించిన మలసాని భరత్, మరోవైపు అమరు ఉండగా ఇద్దరు కూడా నాకు తమ్ముళ్ళు లాంటి వాళ్ళే. భరత్ని అనకాపల్లి నుంచి గెలిపించడం చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. అదేవిధంగా అమర్ని మరో చోట గెలిపించడనో లేకపోతే మరొకటి మరొకటి చెప్పకుండా అమర్ని నా గుండెలో పెట్టుకుని చూసుకుంటాను, అంతకన్నా మంచిగా చూసుకుంటానని చెప్పడం జరిగింది. అంతకుముందే అమర కూడా అదే వేదిక మీద మాట్లాడినప్పుడు అమర కూడా అందరి తలరాత బ్రహ్మ రాస్తే నా తలరాత జగన్ రాస్తారని కూడా చాలా ఎమోషనల్గా చెప్పడం జరిగింది. ఆయన కూడా అంతకుముందు మీడియాతో మాట్లాడుతూ కూడా పోటీ చేయమంటే నేను పోటీ చేస్తాను, తప్పుకోమంటే తప్పుకుంటాను, జగన్ ఆదేశిస్తే ఏం చేస్తాను అదే చేస్తానని చెప్తున్నారు. ఇప్పుడే కాదు, చాలా రోజుల నుంచి కూడా అమర్నాథ్ అయితే అదే చెప్పుకొస్తున్నారు. అధినేత జగన్ ఏం చెప్తే అదే చేస్తాను, నా తలరాత రాసేది ఆయనే, ఏం చేయమంటే అది చేస్తానని చెప్తున్నారు. అమర్ చెప్పిన దాని ప్రకారం అయితే దాదాపు పదిహేను నియోజకవర్గాల బాధ్యత నాకు అప్పచెప్పారు. డిప్యూటీ మొత్తం కోఆర్డినేటర్గా పది పదిహేను నియోజకవర్గాలు గెలిపించుకునే బాధ్యత నాకు అప్పచెప్పారు. ఆ బాధ్యత పెద్దది, దీనికన్నా ఆ బాధ్యతను తలకెత్తుకుంటాను కూడా ఆయన చాలాసార్లు చెప్పడం జరిగింది. ఇవాళ అమర్ ఇంతవరకు చెప్తూ వచ్చారు కానీ సీఎం ఎక్కడ కూడా దీని మీద ఎక్కడా మాట్లాడలేదు. ఫస్ట్ టైం ఇవాళ బహిరంగ సభలోనంట దాదాపు కొన్ని వేల మంది ఉన్న అనకాపల్లి నియోజకవర్గంలో ఉన్న అనకాపల్లి జిల్లాలో జరిగినటువంటి బహిరంగ సభలోనే మొత్తం ఆయన ప్రకటించడం జరిగింది. దీంతో అమర్కి ఎక్కడా కూడా టికెట్ ఇవ్వరని ప్రచారం జరుగుతుంది. ఈ సభ తర్వాత ఎక్కడ కూడా అమర్ పోటీ చేసే అవకాశం లేదు. ఈ పదిహేను నియోజకవర్గాల్లోనూ అభ్యర్థులు గెలిపించుకోవటానికి ఆయన సుబ్బారెడ్డితో పాటు కలిసి తిరగటానికి లేకపోతే ప్రమోషన్ చేయటానికి ఈ విధంగా ఉపయోగించుకుంటారు తప్ప పార్టీ పరంగా అమర్ను ఉపయోగించుకున్నట్టే కనపడుతుంది తప్ప ఆయన ఎక్కడ కూడా అనకాపల్లి ఎంపీగా కానీ లేకపోతే చోడవరం కానీ చాలా ప్రచారాలు జరిగినాయి. అనకాపల్లి ఎంపీగా రంగంలో దింపుతారు, లేకపోతే చోడవరం నుంచి చేస్తారు, ఎలమంచి నుంచి చేస్తారని ప్రచారాలు జరిగినాయి. అమర్ అయితే ఎక్కడా కూడా పోటీ చేసినట్టు ఆయన చెప్పలేదు. ఇప్పుడు ఇవాళ జగన్ చేసినట్టు స్పష్టత చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. భరత్ను గెలిపించండి, అమర్ నేను చూసుకుంటానని చెప్పడం జరిగింది. అంతకుముందు కూడా సుబ్బారెడ్డి కూడా అదే విధంగా చెప్పడం జరిగింది. సుబ్బారెడ్డి అమర్ని చాలా మంచిగా చూసుకుంటాం, మేము మంచి పొజిషన్ ఇస్తాం కూడా చెప్పడం జరిగింది. అమర్ కూడా దానికి అంగీకరించడం జరిగింది. దీంతో అమర్తో ఉన్నటువంటి కేడర్ అంతా కూడా కాస్త నిరాశ చెందినప్పుడు కూడా అంతకన్నా మంచి భవిష్యత్తు ఉంటుంది మనకని అమర్ కూడా సర్ది చెప్పే ప్రయత్నం అయితే జరుగుతుంది. ఏదేమైనప్పుడు కూడా ఇవాళ బహిరంగ సభతో అయితే జగన్ ఒక క్లారిటీ ఇచ్చారని చెప్పొచ్చు. అమర్ని పార్టీకి పరంగానే వాడుకుంటారు తప్ప ఎక్కడ కూడా పోటీకి దింపే పరిస్థితి లేదని స్పష్టమవుతుంది. చక్రి,
వాసు, సీఎం జగన్ ప్రకటన తర్వాత కొంత చర్చ నేపథ్యంలో మంచి చేస్తానంటే ఏంటనే చర్చ కేడర్ నుంచి ప్రశ్నలు ఏం వినిపిస్తున్నాయి?
తప్పకుండా చక్రి, ఎందుకంటే అనకాపల్లిలో ఒక మినిస్టర్గా ఆయన తక్కువ టైంలోనే చాలా మంచి పేరు తెచ్చుకున్నారు. అంతేకాక కాపు కమ్యూనిటీ చెందినటువంటి ఆయన పవన్ కళ్యాణ్ ఎక్కడ మాట్లాడినా, రాష్ట్రంలో ఎక్కడ మాట్లాడినా ఒక ఐదు నిమిషాలు ఈయన ప్రెస్ మీట్ పెట్టి ఆయన విమర్శలు చేయటం, జన సైనికులు కూడా ఈ మీద అదే విధమైన రాజకీయ దాడి చేయటం, ఇలాగ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆయన పాపులర్ అయ్యారు. జగన్ కూడా చాలా మెచ్చుకునే పరిస్థితికి వచ్చారు.
ఆయనకి ప్ర ప్రథమంగా తప్పనిసరిగా ఫస్ట్ లిస్టులోనే టికెట్ వస్తాయని ఆయన అనుచరులంతా కూడా ఆశించారు. కానీ ఫస్ట్ లిస్టులో లేదు, ఎక్కడా లేదు, ఆయన పోటీ చేస్తారా లేదని కూడా చెప్పలేని పరిస్థితి. మలసాని భరత్ను కూడా ఇన్ఛార్జిగా ప్రకటించడంతో కేడర్ కొంత నిరాశపడింది. ఎందుకంటే గుడివాడ ఫ్యామిలీ చాలా అనకాపల్లి జిల్లాలో చాలా పెద్ద ఫ్యామిలీ, విశాఖ జిల్లాలో వాళ్ళ ఫాదర్ కానీ వాళ్ళ మదర్ కానీ అందరూ కూడా ప్రజాప్రతినిధులుగా తాత తాతల నాటి నుంచి ప్రజాప్రతినిధులుగా పనిచేశారు. ఆయన ఒక ఒక మంచి పేరు తెచ్చుకున్నారు వాళ్ళందరూ కూడా. అదే కోవలో అమర కూడా మంత్రి అయ్యారు. రేపు కూడా భవిష్యత్తులో కూడా మరిన్ని పదవులు అధిరోహిస్తారని ఆయన కేడర్ అయితే ఆయన బంధువులు అయితే అందరూ ఆశించారు. కానీ ఇప్పుడు సీఎం చేసిన ప్రకటనలో మాత్రం అందరికీ మొత్తం స్పష్టమైంది ఏంటంటే అమర్ని ఎక్కడ కూడా పోటీకి దింపే పరిస్థితి కనిపించట్లేదు. అమర్ కూడా చాలా కాలం నుంచి కూడా భర్తను గెలిపించుకోవాలి, భర్తను గెలిపించాలని చెప్ప చెప్తున్నారు తప్ప ఆయన ఎక్కడ కూడా పోటీ చేస్తానని కూడా ఆయన ఎక్కడ చెప్పట్లేదు. ప్రచారాలు మాత్రం జరిగినాయి. ఈ ఈసారితో మాత్రం కాస్త ఈ చర్చ చాలా హాట్ హాట్గా మరి, ఎందుకంటే సీఎం నోటు సాక్షాత్తు సీఎంఏ ప్రకటించారు, అమర్ నా తమ్ముడు, అమర్ని ఇంకా మంచిగా చూసుకుంటారంటే పార్టీ పరంగా ఆయన్ని చూసుకుని తర్వాత ఏమైనా మంచి పదవి ఇస్తారా, లేకపోతే పార్టీలో ఏమైనా మంచి పదవి ఇస్తారా, రేపు గవర్నమెంట్ వచ్చాక ఎక్కడి నుంచే పాలన సాగిస్తాం, ఇక్కడే ప్రమాణ స్వీకారం చేస్తామని చెప్పినటువంటి జగన్ అమర్కి చాలా కీలకమైన బాధ్యతలు అప్పచెప్తారనేది కూడా వేచి చూడాల్సిన పరిస్థితి అయితే ఉంది. చక్రి,
అసలు అమర్నాథ్ సైతం వైసీపీలో తన తలరాతను సీఎం జగనే రాసుకొస్తారని చెప్పుకొచ్చిన పరిస్థితి. అసలు అమర్నాథ్ భవిష్యత్తు ఏ విధంగా ఉండనుంది? ఆయన భవిష్యత్తు కార్యాచరణ ఏంటి?
వాస్తవానికి ఇది అమర్ కూడా ఊహించలేదు. అమర్ కూడా తాను మళ్ళీ అనకాపల్లి నుంచే పోటీ చేసేందుకు, మళ్ళీ తిరిగి మంత్రి అయ్యేందుకు మంచి ఇంకా మంచి శాఖలు తీసుకుందామనే ఉద్దేశంతో ఆయన ఉన్నారు. ఆయన సన్నిహితుల దగ్గర కూడా అదే చెప్పడం. కానీ ఆ ఎన్నికల ముందు, ఈ జాబితాకి ముందు అమర్ని పిలిపించడం జరిగింది, సుబ్బారెడ్డి మాట్లాడడం జరిగింది, తర్వాత విజయసాయిరెడ్డి మాట్లాడడం జరిగింది, తర్వాత సీఎం కూడా చెప్పడం జరిగింది. పరిస్థితి అంతా చెప్పి ఒక విధంగా మరో వాదన అంటే అమర్ అక్కడ గెలిచే పరిస్థితి లేదు, అమర్కి వ్యతిరేకంగా ఉంది రిపోర్టు, అందువల్ల జగన్ పక్కన పెట్టారని అమర ప్రత్యర్థులు కూడా ఇదే పార్టీలో ఉన్న ప్రత్యర్థులు కూడా చెప్తున్నారు. ఒకళ్ళిద్దరు పక్క నియోజకవర్గం ఉన్నటువంటి ఒకళ్ళిద్దరు ఎమ్మె ఎమ్మెల్యేలతో కూడా అమరకు విభేదాలు ఉన్నాయి, వాళ్ళు కూడా ఒక నివేదిక ఇవ్వడం జరిగింది అని రెండవ కోణం కూడా ప్రచారం జరుగుతుంది. ఏది వాస్తవం అనేది తేలినప్పుడు కూడా ప్రస్తుతానికి అయితే అమర్ని ప్రస్తుతానికి ఎక్కడ పోటీ చేయనప్పుడు కూడా పార్టీ పరంగా ఏమన్నా పదవి ఇచ్చి ఇప్పటికే ఆ రీజనల్ డిప్యూటీ కోఆర్డినేటర్గా ఇచ్చారు. ఆ డిప్యూటీ కోఆర్డినేటర్ పదిహేను మంది నియోజకవర్గాల్లో పదిహేను మంది అభ్యర్థులను కూడా గెలిపించుకుని మళ్ళీ సీఎం చేయడానికి కష్టపడతానని చెప్తున్నారు తప్ప అమర్ కూడా ఎక్కడ కూడా బహిరంగంగా వెలిచే పరిస్థితి ఎక్కడ కనిపించట్లేదు. కాకపోతే ఒక ఆత్మీయ సమావేశంలో మాత్రం ఆయన కంట నీరు పెట్టుకుని ఆయన ఆవేదన చెందిన పరిస్థితి కూడా ఉంది. ఒక ఒకవైపు చూస్తుంటే బహిరంగంగా ఆయన చేస్తానని చెప్పినప్పుడు కూడా లోపల మాత్రం తప్పనిసరిగా ఆయన అనుచరులు అయితే ఆయన కుటుంబానికి అయితే అందరికి కూడా మళ్ళీ పోటీలో ఉండలేదు, భవిష్యత్తు ఎలా ఉంటుందనే బాధ అయితే తప్పనిసరిగా ఉండి ఉంటుంది. కానీ అమర్ భవిష్యత్తు నేను చూసుకుంటాము, మేము ఇస్తామంటున్నారు తప్ప ఎటువంటి భవిష్యత్తు ఇస్తారు అంటే పోటీ చేయని ఎమ్మెల్యేగా ఎంపీగా పోటీ చేయని అమర్కి ఎటువంటి భవిష్యత్తు ఇస్తారనేది ఒక ప్రశ్నార్థకంగానే మారుతుంది. ఇప్పుడు సీఎం స్పష్టం చేయడంతో రేపు నుంచి ఇది మరింత చర్చ రాజేసే అవకాశం ఉంది. మరి అనకాపల్లిలో పరిస్థితి ఏ విధంగా ఉంటుంది? ఇప్పటివరకు కూడా నిన్న మొన్నటి వరకు కూడా భర్తను ప్రకటించినప్పుడు కూడా లాస్ట్ మినిట్లో మళ్ళీ అమర్ని రంగంలోకి దింపుతారు, లేదా అమర్ని పార్లమెంట్ రంగంలో దింపుతారని ప్రచారం జరిగింది. కానీ ఇప్పుడు అదంతా కాదని తేటతెల్లం అయిపోయింది సీఎం ప్రకటనతో. మరి ఇప్పుడు అమర్ వెనకాల ఉన్నటువంటి కేడర్ పరిస్థితి ఏంటి, అమర్ నమ్ముకున్నటువంటి నాయకుల పరిస్థితి ఏంటి, అమర్తో పాటు ఉన్నటువంటి వీళ్ళందరూ కూడా ఏం చేయబోతున్నారు అనేది ఒకటి రెండు రోజుల్లో స్పష్టత వచ్చే అవకాశం ఉంది Chakri.
Right, thank you Vasu.